Adilabad జిల్లా కేంద్రంలోని దుర్గానగర్లో గల శ్రీ నవశక్తి దుర్గామాత ఆలయ ప్రాంగణంలో శ్రీ రుద్ర‌స‌హిత శతచండీ విశ్వశాంతి మహాయాగం నిర్వహిస్తున్నట్లు కిషన్ మహారాజ్ తెలిపారు. ఆదివారం ఆలయ ప్రాంగణంలో శతచండీ యాగ గోడ ప్రతులను భక్తులతో కలిసి ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా కిషన్ మహారాజ్ మాట్లాడుతూ ఏప్రిల్ 11వ తేదీ సాయంత్రం 4 గంటలకు శోభాయాత్ర, 12, 13, 14 తేదీల్లో లక్ష కుంకుమార్చన, దీపార్చన కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భక్తజనం పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
మనము Adilabad జిల్లా మావల గ్రామ పంచాయతీ దుర్గానగర్లో గత మనం 25 సంవత్సరాలు శతచండీ యాగం చేస్తున్నాము. అదే రకంగా ఈ సంవత్సరం కూడా పవిత్రమైన చైత్ర నవరాత్రుల్లో రుద్ర సహిత శతచండీ విశ్వశాంతి మహాయాగం చేస్తున్నాము. 11 రోజు నైటు సాయంత్రం పూట శోభయాత్ర 108 కలశాలతోని, 12వ తారీఖు రోజు నుంచి 14 తారీఖు దాకా శతచండీ విశ్వశాంతి మహాయాగం, దాంట్లో మధ్యాహ్నం రుద్రయాగము, రుద్రాభిషేకం ఉండును. కాబట్టి మనం Adilabadలో 25 సంవత్సరాల నుంచి ఇంత పెద్ద యాగాలు చేస్తున్నాం కాబట్టి ఆ Adilabad కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతుంది. పాడి పంటలు, వర్షాలు అనుకూలంగా వస్తున్నాయి. అమ్మవారి సుఖ మొక్కులు చాలామంది వచ్చి ముడుపులు చెల్లించుకుంటున్నారు. దినదినం మనము దీని గుడిని అభివృద్ధి చెంది చేస్తున్నాం. మనము గత ఇప్పుడు మనం పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం అద్దాల మేడ పెట్టుకున్నాము. ఇప్పుడు కోనేరు. ఈ దేని వలన మనకి ఇదంతా వచ్చేది? ఈ శతచండీ విశ్వశాంతి మహాయాగం వలనే. అమ్మవారికి 108 యజ్ఞ కలశాలతోని, 108 యజ్ఞకుండాలతోని, రోజుకు 400 దంపతులతోని మనం యాగం చేయటం వలన మనకు ఇది పవరు, ఒక శక్తి అనేది జాగృతి అవుతుంది. కాబట్టి 52 శక్తిపీఠాల్లో ఈ కలియుగ ఒక శక్తిపీఠం మన Adilabad కావున ఇటువంటి శక్తిపీఠాల మీద ఎందరో భక్తులు వచ్చి తన తన మొక్కులు కోరికలు తీర్చుకుంటున్నారు, ముడుపులు చెల్లించుకుంటున్నారు. కావున భక్తులందరికీ మనకు Adilabad జిల్లాలో ఇటువంటి మనం 108 యజ్ఞకుండాలతోని వాళ్ళకి అవకాశం కలిగిస్తున్నాము. కాబట్టి 12, 13, 14 తారీఖులలో యాగం జరుగుతుంది. కావున ఈ యాగంలో అందరూ పాల్గొనండి. పేద ధనతుడు కానీ, పేదవాడు కానీ, లింగ భేదాలు అంటే కుల మతాలు వర్గాలు లేకుండా కానీ అన్ని వర్గాల వాళ్ళకి ఇది అవకాశం మన Adilabadలో అమ్మవారి ఆజ్ఞానుసారం మనం ఇస్తున్నాం. కావున కాబట్టి అందరు వచ్చి ఈ యాగంలో పాల్గొనండి.
బండి ఉంటుంది రోడ్డు మీద.